నమస్తే, welcome to N H media news. మహాశత చండీయాగం శ్రీ శ్రీ విశ్వేశ్వర మహాపీఠాధిపతి ప్రణవానంద స్వామి ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలో నూట ఎనిమిది రోజులు ఉచిత చండీయాగం జరపబడును. కార్యస్థలం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఎదురుగా బాన్సువాడ రోడ్, రాకసీపేట. ఆసక్తి ఉన్నవారు ఎవరైనా ఈ యాగంలో పాల్గొనవచ్చు.
భద్రాయై ప్రణతాస్మృతం సాంఘాయై సాయుధాయై సవాహనాహై సశక్తికాయై ఇక్షుకండాయై బీజాబలాయై కూష్మాండబల మహాహుతిం సమర్పయామి. స్వాహా నమ స్వాహ. బోలో జగదాంబ మాతా కీ, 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 చండీ మాతా కీ. కొట్టుకున్న వారు అక్కడ కొబ్బరికాయ తెచ్చుకున్న వాళ్ళు కొబ్బరికాయలు కొట్టండి. కొబ్బరికాయ తెచ్చిన వాళ్ళు ఎవరన్నాను.